వాగర్ధాయవ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగులో ఆఖరి శని త్రయోదశి, రెండు వేల ఇరవై నాలుగులో ఆఖరి శని త్రయోదశి రేపు ఇరవై ఎనిమిదో తారీఖు అంటే రేపు వచ్చే శనివారం రోజు వస్తుంది. ఈ యొక్క శని త్రయోదశి రోజు ఖచ్చితంగా ప్రతి రాశి వారు అందరం వెళ్ళి శనీశ్వరుడికి ఆరాధన చేయండి. కానీ ముఖ్యంగా ఐదు రాసులు ఉన్నాయి. ఆ ఐదు రాసులు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అట్లానే శనీశ్వరుడికి ఏ విధంగా ఆరాధన చేస్తే ఈ యొక్క ఐదు రాసుల వారికి లేదు అందరికీ ఈ యొక్క శని బాధ నుంచి విముక్తి కలుగుతుంది అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ విధంగా శనీశ్వరుడి అనుగ్రహం మనం పొందాలి, ఏ ఆరాధన చేయాలి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక వీడియోలోకి వెళ్తే మొట్టమొదటి రాశి ఈ యొక్క మేషరాశి. మేషం మేషరాశి వారు ఖచ్చితంగా శని త్రయోదశికి వెళ్ళి ఖచ్చితంగా ఆరాధన చేయండి. శనీశ్వరుడికి ఈయన వ్యయంలోకి వస్తున్నాడు. శని ఎప్పుడైతే ఎప్పుడు వస్తున్నాడు? రెండు వేల ఇరవై ఐదు మార్చిలో ముప్పయో తారీఖు వస్తున్నాడు. సరే, రెండు వేల ఇరవై ఐదు మార్చిలో కదండి వస్తుంది, ఇప్పటి నుంచే మేమెందుకు శనికి పూజ చేయాలి అనే ఆలోచన ఉంటుంది. అట్లాంటివి పెట్టుకోకండి. ఇప్పటి నుంచి ఆరాధన చేస్తే శని అనుగ్రహం పెరిగి పెరిగి చక్కగా మీకున్న దోషాలు ఏవైనా ఉంటే తొలగిపోతాయి. మీ జన్మ జాతక రీత్యా ఏదన్నా దోషాలున్నా కూడా శని దోషాలున్నా పోతాయి. కాబట్టి మొట్టమొదటి రాశి మేషరాశి ఖచ్చితంగా శనీశ్వరుడికి చక్కగా ఆరాధన చేయాలి. ఏ ఆరాధన చేయాలని వీడియో చివరిలో నేను చెప్తాను. వీడియోని అయితే పూర్తిగా చూడండి. రెండో రాశి వచ్చేసరికి సింహరాశి. ఈ యొక్క సింహరాశి వారు ఖచ్చితంగా శనీశ్వరుడికి ఆరాధన చేయాలి. ఎందుకు ఆరాధన చేయాలయ్యా అంటే వీరికి రేపు రెండు వేల ఇరవై ఐదు తర్వాత మార్చి నెలలో శని వీరికి అష్టమంలోకి వస్తున్నాడు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది అష్టమ శని మంచివాడు కాదు. అనారోగ్య సమస్యలు ఇస్తాడు, ఆరోగ్యపరంగా ఇబ్బందులను ఇస్తాడు. ఆ రకంగా ఉంది కాబట్టి చక్కగా వీరు ఈ సింహరాశి వారు కూడా చక్కగా ఇప్పటి నుంచే ఆరాధన చేయడం చక్కగా అలవాటు చేసుకోండి. శనీశ్వరుడికి ఆరాధన చేస్తే ఆ యొక్క అష్టమ శని దోషం అనేది తొలగిపోతుంది. ప్రస్తుతం వీరికి సప్తమంలో ఉన్నాడు. సప్తమంలో ఉండి నేరుగా రాశిని చూస్తున్నాడు. ఇది కూడా కొంత ఇబ్బందే కాబట్టి చక్కగా సింహరాశి కూడా ఖచ్చితంగా శనీశ్వరుడికి ఆరాధన చేయాలి. ఇప్పుడు మూడో రాశి ఏంటో చూద్దాం. ఇప్పుడు మూడో రాశి ధనుస్సు రాశి. ధనుస్సు ఈ ధనుస్సు రాశి వారు కూడా ఖచ్చితంగా శనీశ్వరుడికి ఆరాధన చేయాలి. ఎందుకు అంటే ప్రస్తుతం వీరికి తృతీయంలో ఉన్నాడు శని. తృతీయంలో బాగున్నాడు, చక్కగా అన్ని రకాలుగా బాగుంది. ఆయన ద్వితీయ తృతీయాధిపతి అయ్యాడు, అన్ని రకాలుగా బాగుంది. రేపు మార్చిలో మార్చి ముప్పయో తారీఖున ఈయన చతుర్థంలోకి వెళ్తున్నాడు. అంటే అర్థం ఏమిటి? అర్ధాష్టమ శని దోషం మళ్ళీ ధనుస్సు రాశి వారికి వస్తుంది. మొన్నటిదాకా ఏలినాటి శని అయిపోయింది. గత రెండున్నర సంవత్సరాల క్రితం దాకా ఏలినాటి శని, ఆ దోషం నుంచి బయటపడ్డారు. ఇప్పుడు వీరికి అర్ధాష్టమ శని, అర్ధాష్టమ శని కూడా దోషమే. కాబట్టి ఖచ్చితంగా ధనుస్సు రాశి వారు కూడా వెళ్ళి శనీశ్వరుడికి ఆరాధన చేయాలి. రేపు ఇరవై ఎనిమిదో తారీఖు శని త్రయోదశి రోజు రేపు ధనుస్సు రాశి వారు కూడా వెళ్ళాలి. ఇప్పుడు నాలుగో రాశి ఏంటో తెలుసుకుందాం. నాలుగో రాశి వచ్చేసరికి కుంభరాశి, కుంభం. ఈ కుంభరాశి వారు కూడా శని త్రయోదశి రోజు శనీశ్వరుడికి ఆరాధన చేయాలి. ఎందుకు అంటే ప్రస్తుతం వీరికి లగ్నంలో శని ఉన్నాడు. రేపు మార్చి నెలలో ఆయన ముప్పయో తారీఖు ద్వితీయంలోకి వెళ్తున్నాడు. అది కాకుండా ఏలినాటి శని, అది కాకుండా లగ్నాధిపతి. ఇంత కుంభరాశికి ఇది దోషము. ఎందుకంటే లగ్నాధిపతి లగ్నంలో ఉండి కొంత అనుకూలమైన పరిస్థితులు ఇచ్చినప్పటికీ ఏదైనా సరే అది ఏలినాటి శని. ఈ ప్రభావం నుంచి వీరు బయటపడాలంటే శనీశ్వరుడికి ఆరాధన చేయాలి. ఈయన ద్వితీయంలో ఉంటాడు, అది మూడో అడుగు అని చెప్పచ్చు. మూడో అడుగులో ఏలినాటి శని, లేదంటే మూడో ఫేస్ అని చెప్పచ్చు అన్నమాట. ఏలినాటి శని మూడో ఫేస్ కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క కుంభరాశి వారు కూడా శనీశ్వరుడికి శని త్రయోదశి రోజు చక్కగా ఆరాధన చేయాలి. ఇక ఐదో రాశి ఆఖరి రాశి, ఐదో రాశి మీనరాశి, మీనం. ఈ మీనరాశి వారు కూడా చక్కగా శనీశ్వరుడికి ఆరాధన చేయాలి. ఎందుకయ్యా అంటే వీరికి లగ్నంలోకి శని వస్తున్నాడు. వ్యయంలో మొన్నటిదాకా ఇప్పటిదాకా శని వ్యయంలో ఉన్నాడు. రేపు అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ముప్పైకి వీరికి లగ్నంలోకి వస్తున్నాడు. లగ్న శని దోషం, ఏలినాటి శని, ఆయన వ్యయాధిపతి వ్యయంలో ఉన్నాడు. ఇప్పటిదాకా కొంత ఇబ్బందులు, రేపు లగ్నంలోకి వచ్చిన దగ్గర నుంచి కొంత ఇబ్బందులు పెరిగే అవకాశం ఉంది. ఈ ఇబ్బందుల నుంచి బయటపడాలంటే శనీశ్వరుడికి ఆరాధన చేయాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ మీనరాశి వారు కూడా శని త్రయోదశి రోజు చక్కగా శనికి ఆరాధన చేయాలి. సరే, ఇప్పుడు ఇప్పటిదాకా అన్ని రాసుల వారు ఏ రాశి వారు వెళ్ళాలి, శనీశ్వరుడికి ఆరాధన చేయాలి అని తెలుసుకుందాం. ఇప్పుడు ఏ రకంగా పూజ చేయాలి, అసలు శనీశ్వరుడికి పూజా విధానం ఎలా చెప్పారు అంటే ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళాలి. శివాలయం శివాలయానికి వెళ్ళి చక్కగా అక్కడుండే నవగ్రహాల్లో శనీశ్వరుడికి తైలాభిషేకం తైలాభిషేకం చేసుకోవాలి. చక్కగా తైలాభిషేకం చేయండి. అట్లానే నల్ల నువ్వులు నువ్వులు చక్కగా నల్ల నువ్వులతో శనీశ్వరుడికి అర్చన చేయాలి. శనీశ్వరుడికి చక్కగా నల్ల నువ్వులతో ఆరాధన చేయాలి. అట్లానే మీ ఊరి దగ్గర ఉన్న శివాలయానికి వెళ్ళి ఆ శివాలయంలో అర్చక స్వామి దగ్గరికి వెళ్ళి చక్కగా శనీశ్వరుడికి తైలాభిషేకం, అట్లానే నువ్వులతో చక్కగా స్వామివారికి అర్చన, ఆ తర్వాత ఒక నల్ల బట్టని తీసుకొని శనీశ్వరుడికి అర్చన చేసేటప్పుడే వస్త్రం ఉన్నప్పుడు ఆ నల్ల వస్త్రాన్ని ఇవ్వడం, అట్లా చక్కగా షోడశోపచార పూజ చేసుకోండి, అష్టోత్తరంతో పూజ చేయించుకోండి శనీశ్వరుడికి. ఆ తర్వాత శివాభిషేకం, శివాభిషేకం శివుడికి అభిషేకం చేయించుకోండి, చక్కగా రుద్రాభిషేకం చేయించుకోండి. అట్లానే ఈ నల్ల నువ్వుల్ని ఏదైనా బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వండి. దానంగా ఇచ్చి మీకు మీ స్థాయికి తగ్గట్టుగా అవి ఆ బ్రాహ్మణుడికి చక్కగా కొంత దక్షిణ ఇవ్వండి. ఈ రకంగా చేస్తే శని దోషం నివారణ, శని దోషం దోషం చక్కగా నివారణ జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా ఆరాధన చేసుకోండి. ఇంకా వీలుంటే శనీశ్వరుడికి జపము, శనీశ్వరుడికి శాంతి అంటే హోమము, అర్చన ఇవన్నీ చేసుకుంటే పూర్తిగా శనికి శాంతి చేసుకుంటే చక్కగా ఇట్లాంటి దోషాల నుంచి బయటపడే అవకాశం ఇప్పుడు చెప్పుకున్న ఐదు రాసుల వారికి వందకి తొంభై శాతం ఈ యొక్క విముక్తి అనేది ఖచ్చితంగా కలుగుతుంది. శని అనుగ్రహం కావాలి అంటే ఈ రకమైనటువంటి ఆరాధన ఖచ్చితంగా చేయాల్సిందే. కాబట్టి చక్కగా ఈ యొక్క రాశి వారు ఏదైతే చెప్పామో ఐదు రాసుల వారు మేషరాశి, సింహరాశి, ధనుస్సు రాశి, అట్లనే కుంభ మీన రాశులు, ఈ ఐదు రాసుల వారు చక్కగా శనీశ్వరుడికి ఆరాధన చేయండి. ఈ వీడియో ఇంకేంతేనండి. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక సెలవు, నమస్కారం.